సింగూర్ ప్రాజెక్టులో నీళ్లు ఉన్న కాలువలో నీళ్లు ఇడవడం లేదు పంటలు ఎండిపోతున్న పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోరా ఆందో ఎమ్మెల్యే దామోదర రాజ నరసింహ సింగూర్ ప్రాజెక్టులో నీళ్లు ఉన్న ఎండిపోతున్న వరి పంటలు గ్రామం కొండరెడ్డి పల్లితండ అందోల్ మండలం సంగారెడ్డి జిల్లా రైతుల యొక్క వరి పొలాలు ఎండిపోతున్నాయి గత ఎనిమిది సంవత్సరాలుగా ఎండిపోని పొలాలు ఒకసారిగా కెనాలి కాలువలో నీళ్లు ఇడవకపోవడం వల్ల వరి ఎండిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు

తర్వాత కెనాలి బంద్ చేసుకున్నారు ఆయన ఇక మార్చి టైంలోనే పొట్టకు ఓరి పొట్టకు వచ్చినప్పుడు మోటార్లు గ్యాప్ గ్యాప్ ఇచ్చుకుంటా మొత్తానికి బంద్ అయిపోయినాయి బంద్ అయిన పోయి అదో బంద్ పోయి ఆ తర్వాత ఏం అంటే ఇక పంట ఊరువాక ఇక బోర్లు వేసినాం నేను రెండు వేసిన ఫెయిల్ అయినాయి ఓ ఇంకోటి రెండు వేసే ఫెయిల్ అయినాయి ఇంచుమించు తండలు ఇరవై బోర్లు వేసినాం మొత్తానికి ఫెయిల్ అయిపోయినాయి చుక్క నిలిగీట రావడం లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మాకు ఈ జనాలి ఇడిసిన దాకా మాత్రము తప్పదు జనాలి ఇడవకపోతే మాత్రము ఈ ప్రతి వాళ్ళము వ్యవసాయ దారు ఈ ఆడవాళ్ళతోని ఈ పిల్లలతో అందరికీ మందు తాగి ఇక్కడ అక్కడక్కడ చచ్చిపోతాం ఈ రేవంత్ రెడ్డి ఎక్కినసంది మాకు ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి ఇప్పుడు ఒక్కొక్కరికి నష్టపరిహారం ఎంత ఉన్నదంటే కొన్ని లక్షలు పెట్టుకున్నాం లాగ్లా ఒడికి కానీ మీదికెంచోర్లేసుడుకు లక్ష్యాలు అయినాయి ఇక మా పరిస్థితి గిట్లైంది ఇక మాకు చావమంటారా ఉండమంటారా అంత మీ చెట్లు ఉన్నాయి మాకు కంపల్సరీ ఇప్పటికైనా కెనాలి నీళ్ళు మాకు గిరుస్తే మా బోర్లు షెఫ్ట్ మంచిగా నడిపించుకుంటాం మాకు కావాల్సింది ఇప్పుడు కెనాలి ఎన్ని ఎకరాలు పోయింది మీది నాది ఇంచు మించు ఓడం నాలుగు ఎకరాలు విక్కింది నాలుగు ఎకరాలు పోయిందా ఓకే మరి మీది ఎన్ని ఎకరాలు బిక్కింది తెలిసి రెడీ మొన్న వద్దంగా ఇంకో పోటీ తెచ్చి వేసిన మా చిన్న కొడుకు అది గిట్ట ఫెయిల్ అయింది ఇక ఎటువంటి డబ్బులు పది తెచ్చుకున్నాము పది మందికి రేపు మా కెనాలు లాగకపోతే ముందు మేము ముందే తెస్తాము ఆల్రెడీ మందు తాగిమంటారా ఇక కినాలి నీళ్ళు ఉడుస్తారా ఇవి రెండే కావాలి మాకు మాట్లాడండి మాట్లాడుతు మాత్రమే సార్ రేవంత్ రెడ్డి దామోదర్ సార్ గిట చెప్తున్నా నువ్వు అందులో మండలంలో ఉండి గిటా నాకేం ఫలితం లేదు కావున దయచేసి మాకు కెనాలి నీళ్ళు ఈ రేపు మాపు ఇచ్చే ప్రయత్నం చేయండి చూడండి ఇక్కడ కొండారెడ్డిపల్లి తాండ రైతుల యొక్క ఆవేదన విన్నారా సార్ ఇక్కడ కెనాలి పక్కనే ఉంది చూడండి కెనాలి కాలువ ఇది సింగూరు ప్రాజెక్టు కెనాలి కాల్వ ఎడమ కాలువ ఇది పక్కనే ఇగో పొలాలు వరి పొలాలు ఓకే